ఇప్పటి వరకు ఫ్యామిలీ వైజ్గా లెటర్స్ నేర్చుకున్నాం. సో ఈ రోజు క్లాస్లో మనం ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో మళ్ళొకసారి ఎలా రాయాలి అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇంకా ఎవరికైనా లెటర్ షేప్ పర్ఫెక్ట్గా రాయడం రావట్లేదు అనుకున్న వాళ్ళు ఈ క్లాస్లో, అంటే మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను కదా, సో ఈ క్లాస్లో మీరు నేర్చేసుకోవచ్చు. జోన్లో ఎలా రాయాలి అనేది ప్రతి లెటర్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో దయచేసి ప్రతిదీ అబ్జర్వ్ చేస్తూ నీట్గా రాస్తే ఇబ్బంది అనేది ఉండదండి. సో ఒకసారి చూద్దాం. క్యాపిటల్ లెటర్స్ ఎప్పుడు కూడా అప్పర్ జోన్ పార్ట్ పెద్దగా ఉండాలి, మిడిల్ జోన్లో చిన్న చిన్నగా రాయకూడదు. ఎక్కడ రాసినా సరే కొట్టొచ్చినట్టు పెద్దగా రాయాలి. పై లైన్ వరకు వెళ్ళాలి, బట్ లైన్కి టచ్ అవ్వకూడదు. కింద ఉన్న డబల్ టూ లైన్ వరకు రావాలి, బట్ లైన్కి టచ్ అవ్వకూడదు. సో జోన్లో ఎలా రాయాలి అనేది చూద్దాం. కరువుతో స్లాంట్, స్ట్రైట్గా స్టాండ్, దీని మీద పైకి వెళ్తే పెద్దగా కరువుతో ఎగ్జిట్ ఏ లెటర్. పక్కన పైనుంచి కిందికి స్లాంట్, సన్నగా లూప్ పెడితే మళ్ళీ స్లాంట్. సో ఇక్కడ నుంచి పైకి వెళ్ళిపోండి, పెద్దగా కరువు తిప్పండి, బి లెటర్. నెక్స్ట్ సి, కరువు తిప్పుతూ స్లాంట్, లెఫ్ట్ షోల్డర్ సైడ్ వస్తూ రాయాలి, సి. నెక్స్ట్ మళ్ళీ పైనుంచి కిందికి స్లాంట్, ఇక్కడ సన్నగా లూప్ పెడితే స్లీపీ లైన్ పెడితే రాసేయండి, డి లెటర్. నెక్స్ట్ మళ్ళీ స్లాంట్, చిన్నగా లూప్ పెట్టండి. సికి అయితే ఎలా రాసామో అలాగే లెఫ్ట్ షోల్డర్ సైడ్ వచ్చి చిన్న బాడీ తిప్పండి, లెఫ్ట్ షోల్డర్ సైడ్ వస్తూ చిన్న బాడీ తిప్పండి, ఈ లెటర్. నెక్స్ట్ ఎఫ్, ఎస్ లాగా సాగదీయండి, ఎస్ లాగా మళ్ళీ సాగదీయండి, స్లీపింగ్ లైన్ పెట్టండి, ఎఫ్ లెటర్. నెక్స్ట్ జీ, స్లాంట్గా వెళ్ళాలి, ఓవర్ స్లాంట్గా వెళ్తేనే లెటర్ షేప్ వస్తుంది, లేదు అంటే మళ్ళీ ఇబ్బంది పడే అవకాశం ఉంది. సో ఇక్కడ నుంచి హాఫ్ సర్కిల్ లాగా రాయాలి, హాఫ్ సర్కిల్ లాగా రాస్తూ ఈక్వల్ హైట్ రాస్తూ కింద లైన్ వరకు రావాలి. స్టార్ట్ సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ exit G. Next H, slant, standing, curve తిప్పండి. నెక్స్ట్ మళ్ళీ స్టాండింగ్ లైన్, చేయెత్తకూడదు, దీని మీద పైకి వెళ్తే పెద్దగా సర్కిల్ లాగా తిప్పుతూ రాయాలి, H letter. Next I letter, యూని రివర్స్లో రాస్తాం కదా, అలా పెద్దగా రాస్తూ స్లీపింగ్ పెడుతూ స్ట్రైట్గా రాస్తూ కరువు రాయాలి, I letter. Same యూలాగా పెద్దగా కరువు తిప్పుతూ రాసేసి స్ట్రైట్గా స్టాండింగ్ రాస్తూ సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ exit, J letter. Next K letter, slant, standing, curve. పై లైన్ వరకు వెళ్ళాలనుకున్న బట్ లైన్కి టచ్ అవ్వకూడదు. చూడండి, సన్నగా కరువు తిప్పుతూ స్లాంట్, మళ్ళీ స్లాంట్, కరువుతో ఎగ్జిట్ కే. స్లాంట్గా వెళ్ళండి, సన్నగా లూప్ పెడుతూ మళ్ళీ స్లాంట్, చిన్నగా లూప్ పెడుతూ రాయండి, ఎల్. నెక్స్ట్ కరువుతో స్లాంట్, ఇక్కడ నుంచి వి లాగా రాస్తూ మళ్ళీ స్టాండింగ్ లైన్, కరువుతో ఎగ్జిట్, మళ్ళీ కరువుతో స్లాంట్, ఇక్కడ నుంచి మళ్ళీ చూడండి, ఇక్కడ మనకి కరువు తిప్పాలి. నెక్స్ట్ సి లాగా రాస్తూ ఓ లెటర్, సి లాగా రాస్తూ ఓ లెటర్ రాయాలి. నెక్స్ట్ పైనుంచి కిందికి స్లాంట్, మళ్ళీ ఇక్కడ సన్నగా స్లాంట్ తిప్పుతూ పి లెటర్. సి లాగా చూడండి, సి లాగా షేప్ రాస్తూ పైకి వెళ్ళి రాయాలి క్యూ. సో ఇక్కడ నుంచి కరువుతో ఎగ్జిట్. నెక్స్ట్ మళ్ళీ పైనుంచి కిందికి స్లాంట్, సన్నగా లూప్ పెడుతూ మళ్ళీ స్లాంట్, పై వరకు వెళ్ళాలి. పి షేప్ రాస్తూ స్లాంట్గా రాస్తూ కరువుతో exit. R letter. Next over slant అలాంటి సన్నగా లూప్ పెడుతూ మళ్ళీ కిందికి స్లాంట్ రాస్తూ రాయాలి ఎస్ లెటర్. నెక్స్ట్ సాగదీయండి, ఎస్ని సాగదీసేసి రాసేయాలి. కరువుతో లెఫ్ట్ హ్యాండ్ సైడ్ స్లాంట్ రాయండి, కరువుతో స్లాంట్, స్ట్రైట్గా స్లాంటింగ్ రాస్తూ కరువుతో ఎగ్జిట్ రాయాలి. యూ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉండాలి. నెక్స్ట్ వి కరువుతో స్లాంట్ రాయండి, మళ్ళీ కరువుతో స్లాంట్ రాస్తూ ఎగ్జిట్ పెట్టండి. నెక్స్ట్ you కరువుతో స్లాంట్ రాయండి, మళ్ళీ కరువుతో స్లాంట్ రాయండి, స్ట్రైట్గా రాస్తూ పక్క నుంచి ఆల్రెడీ మనం నేర్చుకున్నాం. డబ్ల్యూ రాయాలి అంటే యూలోని సగం పార్ట్ వీలోని సగం పార్ట్ కలిపితే డబ్ల్యూ వస్తుంది. నెక్స్ట్ ఎక్స్ హాఫ్ సర్కిల్ లాగా, హాఫ్ సర్కిల్ లాగా రాయాలి. చూడండి, హాఫ్ సర్కిల్ వచ్చేలాగా రాయాలి. నెక్స్ట్ కరువుతో స్లాంట్, మళ్ళీ కరువుతో స్లాంట్, సేమ్ you లాగా స్ట్రైట్గా స్టాండింగ్ రాస్తూ సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ ఎగ్జిట్. నెక్స్ట్ జెడ్ స్లాంట్, కరువుతో కిందకి స్లాంట్, దాని మీద పైకి వెళ్తూ కరువుతో స్టాండింగ్ రాయండి, సన్నగా లూప్ పెడుతూ బేస్ లైన్ కనెక్ట్ చేస్తూ ఎగ్జిట్. ఏ నుంచి జెడ్ వరకు.